అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, సినీ ఇండస్ట్రీలో ఘోర విషాదం, తెలుగు డైరెక్టర్ కన్నుమూత. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Tollywood star director S D Sabha కన్నుమూశారు. ఆయన పూర్తి పేరు సభాపతి దక్షిణామూర్తి. గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న సభ అరవై ఒకేళ్ల వయసులో తుదిశ్వాస విడిచారు. ఆయన మరణంతో ఇండస్ట్రీలో తీవ్ర విషాదం నెలకొంది. సభాపతి తెలుగులోని జగపతి బాబు హీరోగా నటించిన పందెం సినిమాకు దర్శకత్వం వహించారు. ఈ సినిమా అప్పట్లో సూపర్ హిట్ అయింది. అయితే తెలుగులో ఈ దర్శకుడు ఎక్కువగా సినిమాలు చేయలేదు. తమిళంలో మాత్రం స్టార్ హీరోలతో సినిమాలు చేసి మంచి పేరు సంపాదించుకున్నాడు. విజయకాంత్ హీరోగా నటించిన భరతన్ సినిమాలో ఇండస్ట్రీలోకి దర్శకుడిగా ఎంట్రీ ఇచ్చాడు ఎస్డి సభ. తొలి సినిమాతోనే బ్లాక్ బాస్టర్ కొట్టాడు. ఆ తర్వాత ఎంగతంబి, సుందరం పురుషన్, విఐపి ఇలా బ్యాక్ టు బ్యాక్ హిట్లతో తమిళంలోని స్టార్ హీరోగా నిలిచాడు. ఇప్పటి వరకు సభాపతి దక్షిణమూర్తి పది సినిమాలకు దర్శకత్వం వహించాడు. ఆయన దర్శకత్వంలో వచ్చిన సుందర్ పురుషన్ సినిమానే తెలుగులో సునీల్తో అందాల రాముడి సినిమాగాను రీమేక్ చేశారు. అక్కడ కూడా ఈ సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ అయింది. కేవలం తమిళ, తెలుగు భాషల్లోనే కాదు, కన్నడలోనూ కూడా సభాపతి సినిమా తీశాడు. అంతేకాదు, ప్రొడ్యూసర్గా కూడా మా అనే సినిమాను మొదలు పెట్టారు. పృథ్వీరాజ్ సుకుమారన్, శ్రీకాంత్, భూమికా చావ్లా, మధుశాలినితో ఓ భారీ ఫ్యామిలీ డ్రామా సినిమాను ప్లాన్ చేశాడు. కానీ కొన్ని కారణాల వల్ల ఈ సినిమా ఆగిపోయింది. అలాంటి డైరెక్టర్ ఇప్పుడు కన్నుమూయడంతో సినీ ఇండస్ట్రీ అంతా తీవ్ర దుఃఖ సముద్రంలో మునిగిపోయింది. మరిన్ని latest అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.